డాక్టర్ బాలాజీ ఆధ్వర్యంలో క్షయ వ్యాధిపై అవగాహన సదస్సు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఊపిరితిత్తుల వ్యాధి నిపుణులు డాక్టర్ బాలాజీ ఆధ్వర్యంలో క్షయ వ్యాధిపై అవగాహన మరియు నివారణ చర్యలకు సూచనలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బాలాజీ అధ్యక్షతన వహిస్తూ వైద్యశాలలో వైద్యులు మరియు వైద్య సిబ్బందితో అవగాహన సూచనలు చేశారు. జిల్లా వైద్యశాల ప్రాంగణంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి doctor Balaji hospital incharge superintendent Munikrishna, R M O Usha Sundari గార్లను ప్రత్యేక అతిథిగా ఆహ్వానించారు. వీరితో పాటు జిల్లా వైద్యశాల మరియు ప్రాథమిక వైద్యశాల వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. వారి ద్వారా క్షయవ్యాధిపై అవగాహన, పలు జాగ్రత్తలు, వ్యాధి నివారణకు సూచనలు తెలుపుతూ నివారణకు వాడవలసిన పలు మందుల గురించి సూచిస్తూ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏవో శ్రీనివాసులు రెడ్డి, నర్సింగ్ సూపరింటెండెంట్ కృష్ణకుమారి, యునాని వైద్యులు doctor Abdul Razak, gynaecologist doctor Kiran, doctor Dattu Prasad, doctor Saleha, T B సూపర్వైజర్లు సుధాకర్, వెంకటేష్, lab technician Subhan, pulmonology P G students doctor Muralikrishna, doctor Jaswani, doctor Ganesh మరియు జిల్లా వైద్యశాలకు అనుబంధంగా ఉన్న అన్ని మండలాల వైద్యశాలకు సంబంధించిన డాక్టర్లు, వైద్య సిబ్బంది, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు హాజరయ్యారు.
ఆ, మంచి పని. ఎందుకంటే ప్రెగ్నెంట్ లేడీస్లో కానీ మనం ఈ టీబీ డ్రగ్స్ ఇస్తే కొన్ని స్ట్రెప్టోమైసిన్ అట్లాంటివి కొన్ని ఉన్నాయి. అట్లాంటి వాటి వల్ల న్యూరల్ ట్యూబ్ అంటే నర్వ్ డెఫ్నెస్ వస్తుంది, బేబీస్కి చెవుడు రావడం అట్లాంటివి వస్తాయి. ఇంకా కొన్ని డ్రగ్స్ కూడా కొన్ని క్వినోలోన్స్ అట్లాంటివి కూడా కొన్ని కాంట్రా ఇండికేటెడ్ ఉన్నాయి. అందుకని అన్ని డ్రగ్స్ ఇవ్వకూడదు. వాటికి ఏమన్నా సెపరేట్ రెజిమన్ ఏమన్నా ఉందేమో సార్ వాళ్ళు చెప్తారు. అందుకని ఒకసారి మీరు not tuberculosed patients T B అని డయాగ్నోస్ అయిన తర్వాత మీరు ఒకసారి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరు డ్రగ్స్ ఇవ్వడం అలవాటు చేసుకోవాలి. ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా గల్ల పరీక్ష చేయించుకోవడం ఆ, చేసుకోవాలి మనం.
ఇది మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఆ బ్యాక్టీరియా టూ టైప్స్గా ఉంటుంది. మనిషి నుంచి వస్తుంది లేదా యానిమల్స్ నుంచి కూడా వస్తుంది. మైకోబ్యాక్టీరియం ట్యూబర్క్యులోసిస్ అనేది మనిషి నుంచి వచ్చే బ్యాక్టీరియా, మైకోబ్యాక్టీరియం బోవిస్ అనేది యానిమల్స్ నుంచి, వాటి గుండా కూడా మనకు స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అది కూడా మీరు తెలుసుకోవాలి. ఎప్పుడైనా కూడా ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అనేది చెప్తాను నేను. ఆ రెండు రకాల బ్యాక్టీరియా వల్ల మనకు డిసీజ్ అనేది స్ప్రెడ్ అవుతుంది. దాని తర్వాత మనం ఫస్ట్ సోర్స్ ఏంటి, ఇవి రెండు సోర్సులు మనకు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఇవి రెండు మనము ఐడెంటిఫై చేయాలి. ఎలా వస్తుంది, ఏ ఏ మోడ్స్ వల్ల వస్తుంది మనకు, ఎలా స్ప్రెడ్ అవుతుంది అనేది ఫస్ట్ ఇన్హలేషనల్ మోడ్ అంటారు. అంటే దగ్గినా కానీ తుమ్మినా కానీ ఆల్మోస్ట్ ఒక్కసారి దగ్గినప్పుడు మూడు కొన్ని గంటల వరకు వాతావరణంలో అలాగే ఉండిపోతుంది. ఆ మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోయినా కూడా ఆ బ్యాక్టీరియా అనేది పోదు.
గాలిలోనే ఉంటుంది. సో వేరే మనిషి వచ్చి, ఆల్రెడీ ఆ మనిషి అక్కడ దగ్గాడు, వెళ్ళిపోయాడు. వేరే మనిషి వచ్చాడు, అక్కడ కొద్దిసేపు స్పెండ్ చేశాడు అనుకోండి, అక్కడ మళ్ళీ ఆ గాలిలో ఉండే డ్రాప్లెట్స్ లో ఉన్న బ్యాక్టీరియా వల్ల ఆ మనిషి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ డిసీజ్ ని కాజ్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. సో మెయిన్ మోడ్ వచ్చి ఇదే, మనకు మెయిన్ ఎట్లా స్ప్రెడ్ అవుతుంది అనేది.
అంటే రెండే రెండు ఇంపార్టెంట్ జాగ్రత్త. సో మాస్క్ అనేది మనం సహజంగానే అనుకుంటాం కాబట్టి ఆ మాస్క్ వాడుకోవడం కానీ, పేషెంట్కి ఇచ్చే ప్రికాషన్స్ కానీ, మనము తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, పేషెంట్కి ఇవ్వాల్సిన ప్రికాషన్స్ కానీ, ముఖ్యంగా డాక్టర్ మురళి ఏసీఎస్ఆర్ మెడికల్ కాలేజ్ ఖమ్మాన్ని గురించి మనకి కొంచెం డీటెయిల్గా వివరిస్తారు. ఆ తర్వాత మిగతా ప్రికాషన్స్ స్టార్ట్ చేసుకుందాము. డాక్టర్ మురళి.
తొలగిస్తానని, నేను అప్రమత్తంగా ఉంటానని, టీబీకి కళంకాన్ని, టీబీ రహిత భారత్ కోసము చేస్తున్నాను. టీబీ హారేగే దేశం దేశ జీతేగే జీతేగా దేశ జీతేగా. Thank you so much ప్రతి ఒక్కరికి.